మా గురుదేవులు శ్రీ నాగేశ్వరరావు మహర్షి గారి ఆశీస్సులతో జాతకాల గురించి చాలామందికి తెలియదు. ఏమిటి జాతకాలు, ఏమిటి జాతకాలు లేకపోతే పెళ్ళిళ్ళు కావా, జాతకాలు లేకపోతే ఉద్యోగాలు రావా అని అంటుంటారు. జాతకాలు ఉంటే ఏమిటి లాభం అని చాలామంది చదువుకున్న వాళ్ళు అడుగుతారు, చదువుకున్న వాళ్ళు అడుగుతారు. అసలు ఈ జాతకాలు అసలు ఉంటే ఏం తెలుస్తుంది అనేది నేను మీకు ఒక బేసిక్ పాయింట్ చెప్తాను, మీరు అర్థం చేసుకోండి. ఒకరి జాతకం మనం రాసామనుకోండి, జాతకంలో పన్నెండు రాసులు కుండలిగా ఉంటాయి. మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం. పన్నెండు కళ్ళకి పన్నెండు రాసులు ఉంటాయి. ఈ రాసుల్లో లా అని పెట్టేది లగ్నం. లా లా అంటారు, లేదంటే ఇలా రెండు చెక్కు మీద మనం అకౌంట్ పే క్రాస్ చేసినట్టుగా రెండు గీతలు పెడతారు, అది లగ్నం. జాతకం అనేది లగ్నం నుంచి ప్రారంభమవుతుంది. లగ్నం అంటే మొదటి స్థానం కింద లెక్కేసుకోవాలి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు అలా. సపోజ్ మనం మేష లగ్నం తీసుకుందాం. ఒక జాతకుడు మేష లగ్నంలో పుట్టాడు అనుకోండి, మొదటి విషయం. అక్కడి నుంచి రెండో స్థానం వృషభం అవుతుంది, మూడో స్థానం మిథునం అవుతుంది, నాలుగు కర్కాటకం అవుతుంది, ఐదు సింహం అవుతుంది, తర్వాత కన్య, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం, పన్నెండు దాకా వస్తాయి. ఈ రాసుల్లో ఎప్పుడు కూడా ఏ గ్రహమైనా సరే ఐదింట్లో, ఏడింట్లో, తొమ్మిదింట్లో, పదింట్లో, పదకొండింట్లో ఉన్న గ్రహాలు ఉపకారం చేస్తాయి. ఆ స్థానం వాళ్ళకి శత్రుస్థానం కాకపోతే. ఇకపోతే ఏ విషయాలు తెలుస్తాయంటే, మొదటి స్థానం ఉందనుకోండి, మొదటి స్థానం చూసి మీరు పుట్టినప్పుడు మీ అమ్మగారిని బాధ పెట్టి పుట్టారా, బాధ పెట్టి అంటే సిజరిన్లో పుట్టారా, ఫ్రీ డెలివరీలో పుట్టారా తెలుస్తుంది.
రెండో స్థానం చూస్తే మీ మాట తీరు ఎలా మంచి మాట వస్తుంది, మంచిగా టకటక మాటలు వస్తాయా, లేకపోతే కొంతమంది చూడండి నాలుగేళ్ళు వచ్చినా ఐదేళ్ళు వచ్చినా అంటారు తప్ప మాటలు రావు. అమ్మ అత్త ఈ మాటలు రా, అత్త అని వస్తుంది ముందు, లేకపోతే అమ్మ అని వస్తుంది. ఇవి రావాలి, ఇవి రావు. ఆ రెండో స్థానం బాగుండకపోతే రావు. ద్వితీయ స్థానం వాక్కుకి కారణం, అలాగే ధనానికి కారణం. వీడి దగ్గర డబ్బు నిలబడుతుందా నిలబడదా, డబ్బు నిలబడుతుందా నిలబడదా అది తెలుస్తుంది. కానీ మూడో స్థానం చూస్తే వీడు పద్ధతిగా చెప్పగానే టైంకి లేచి అన్ని పనులు చేసుకుంటాడా, పంక్చువాలిటీ మెయింటైన్ చేస్తాడా మెయింటైన్ చేయడా, అంటే డిసిప్లిన్ లైఫ్లో ఉంటాడా ఇండిసిప్లిన్ లైఫ్లో ఉంటాడా అనేది తెలుస్తుంది. అదే నాలుగో స్థానం చూస్తే వీడికి సొంత ఇల్లు ఉంటుందా, వాహనం ఉంటుందా, ఆ వాహనం టూ వీలర్ ఉంటుందా ఫోర్ వీలర్ ఉంటుందా, తర్వాత చదువు ఎలా ఉంటుంది, చదువు బ్రేకులు కాకుండా ఎక్కడ బ్యాక్లాగ్స్ లేకుండా చదువుతాడా, ఏ లెవెల్ దాకా చదువుతాడు, వాడు ఏం చదువుతాడు, ఇంజనీరింగ్ చదువుతాడా, మెడిసిన్ చేస్తాడా, సాఫ్ట్వేర్లోకి వెళ్తాడా, బిజినెస్ చేస్తాడా, లేదు ఆడిటర్ అవుతాడా, అడ్వకేట్ అవుతాడా, ఇవేం కాదు రాజకీయ నాయకుడు అవుతాడా, సినిమా యాక్టర్ అవుతాడా, అన్ని విషయాలు తెలుస్తాయి. ఆ నాలుగో స్థానం చదువుని బట్టి, ఆ చదువుని బట్టి రెలవెంట్ కోర్స్ చదివించవచ్చు పిల్లల్ని. అలా ఐదో స్థానం చదివితే, ఐదో స్థానం చూస్తే ఆడవాళ్ళకైతే సంతానం ఎలా ఉంటారు, అబ్బాయి అమ్మాయి, అమ్మాయి అబ్బాయి, లేకపోతే ఎన్ని అబార్షన్స్ అయ్యి అబార్షన్స్ అవుతాయా, మిస్ఫైర్ అవుతారా, ఇలాంటి విషయాల్ని తెలుస్తాయి. అదే ఆరో స్థానం చూస్తే ఇతనికి ఉండే శత్రువులు, ఈ అబ్బాయికి కానీ అమ్మాయికి ఉండే శత్రువులు ఎలా ఉంటారు, లేకపోతే మిత్రులు ఉంటారా శత్రువులు ఉంటారా, వీళ్ళకైనా కోర్టు కేసులు ఉంటాయా, కోర్టు ఎక్కుతారా, కోర్టుకు ఎక్కవలసి వస్తుందా, అది ఫ్రెండ్స్తో గొడవలు పడి ఎక్కుతారా, భార్యాభర్తల మధ్య గొడవ పడి ఎక్కుతారా అనేది ఆరో స్థానం చూస్తే తెలుస్తుంది. అనారోగ్యాలు కూడా తెలుస్తాయి. ఏడో స్థానం చూస్తే ఇంకా వివాహ స్థానం, వచ్చే భార్య వచ్చే భర్త, వాళ్ళ కలరు, వాళ్ళ హైటు, వాళ్ళ వాళ్ళ యొక్క కాంప్ ఇది మొత్తం, వాళ్ళ యొక్క నేచరు, వాళ్ళ పేరు, కంప్లీట్ నేను పేరు కూడా ఇస్తాను. న్యూమరాలజీ తెలుసు కాబట్టి నేను కొన్ని పేర్లు కూడా సజెస్ట్ చేస్తాను. ఖచ్చితంగా అదే పేరులో వస్తాయి మీకు. ఆ పేరులో రాని అమ్మాయి వచ్చినా, రా పేరులో లేని అబ్బాయి వచ్చినా ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ తేడా వస్తుంది ఖచ్చితంగా. అలాగే లవ్ మ్యారేజ్ అవుతుందా, అరేంజ్ మ్యారేజ్ అవుతుందా, మేనరికం అవుతుందా, లేదు ద్వితీయ వివాహం అవుతుందా, ఇవన్నీ విషయాలు తెలుస్తాయి. అలాగే అష్టమ స్థానం చూస్తే అనారోగ్యాలు, ఖచ్చితమైన అనారోగ్యాలు తెలుస్తాయి. బీపీయా, షుగరా, థైరాయిడా, మోకాళ్ళ నొప్పులా, జాయింట్ పెయిన్సా, ఇదా వెట్టిగోయా, లేకపోతే మైగ్రేషనా, లేకపోతే ఈఎన్టీ ప్రాబ్లమ్సా, లేకపోతే స్టొమక్ ప్రాబ్లమ్సా, అన్ని విషయాలు తెలుస్తాయి ఎనిమిదో స్థానం చూస్తే. అదే తొమ్మిదో స్థానం చూస్తే వీడికి బ్యాంక్ బ్యాలెన్స్ ఉంటాయా, ఏమైనా డిపాజిట్స్ పెట్టుకుంటాడా, బ్యాంకులో అసలు డిపాజిట్లు అనేవి మెయింటైన్ చేస్తాడా చేయడా అనే విషయాలు తెలుస్తాయి. అలాగే పదో స్థానం చూస్తే వీడు చేసే వృత్తి వ్యాపారాలు తెలుస్తాయి. ఆ వృత్తి వ్యాపారాల వలన వీడు ఏమవుతాడు, వీడు ఏం చేయగలుగుతాడు, సొంత వృత్తిలో జీవిస్తాడా, ఎవరికైనా బతుకుతాడా, లేదు ఏం చేయ ఎలా ఎలా ఉంటాడు, ఒక రాజకీయంలోకి వెళ్తాడా, ఒక సినిమా ఇండస్ట్రీలోకి వెళ్తాడా, ఒక సాఫ్ట్వేర్లోకి వెళ్తాడా, ఒక డాక్టర్ అవుతాడా, లేకపోతే డాక్టర్ చదివి కూడా డాక్టర్ వృత్తిలో లేని వాళ్ళు చాలామంది ఉంటారు. అది కూడా మనకి జాతకంలో తెలిసిపోతుంది. చిన్న ఎగ్జాంపుల్, నేను ఒకసారి ఒక క్లయింట్ దగ్గరికి వెళ్ళాను.
ఇద్దరు కొడుకులట, కృష్ణప్రసాద్, రాంప్రసాద్. ఇద్దరు జాతకాలు రాయించుకున్నాడు. ఆయన ఒక పెద్ద ఓ జిఎం, ఒక కంపెనీ జిఎం జనరల్ మేనేజర్ లెవెల్లో ఉన్నాడు. వెళ్తే ఎవరో చెప్పారట, మూర్తి గారు ఎవరో చెప్తారంటే మా బ్రదర్ చెప్పారు, అరే తమ్ముడు వాళ్ళ మా జిఎం అడుగుతున్నాడు వాళ్ళ పిల్లలకి జాతకాలు రాయమని. వెళ్ళా, ఈ జాతకాలు రెండు చూసా. చూసి ఈ కుర్రవాడు డాక్టరేట్ చేయాలండి, డాక్టరేట్ చేయాలి అంటే పిహెచ్డి అలాంటివన్నీ డాక్టరేట్ అవ్వాలండి, ఈ కుర్రవాడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వాలండి అన్నా. అంటే తప్పండి, ఇద్దరు డాక్టర్లేనండి అన్నాడు. కృష్ణప్రసాద్, రాంప్రసాద్. అలాగా అండి, అయితే నేను తప్పానేమో పొరపాటేమోలండి. ఏం చేస్తున్నారండి, కార్డియాలికా, ఆప్తమాలికా, గైనకాలజిస్ట్ ఏంటని అడిగా. లేదండి, పెద్దవాడు కోళ్ళ ఫారం, రెండోవాడు చేపల ఫారం అన్నాడు. ఏమిటది అంత చదవడానికి? కోళ్ళ ఫారం చేపల ఫారానికి ఐదో క్లాస్ కూడా అక్కర్లేదు, వేలముద్ర చాలు కదా. మరి వాళ్ళు చేస్తున్నారంటే ఏమిటైంది అనమాట, వాళ్ళని ఆ తల్లిదండ్రులు వీళ్ళకి వాళ్ళ వాళ్ళ ఆలోచనకు అనుకూలంగా వీళ్ళకి ఖర్చు పెట్టి ఏదో రకంగా మొత్తం డాక్టర్లు చేశారు. ఏదో కర్ణాటకలోనో ఎక్కడో ఎక్కడో చేయించారు, అయిపోయింది. అది ఎందుకు మనకు వచ్చింది? రెండు నేమ్ బోర్డులు ఉన్నాయి ఇంటి దగ్గర, కృష్ణప్రసాద్ ఎంబీబీఎస్, రాంప్రసాద్ ఎంబీబీఎస్ అని. ఎందుకవి? కింద కోళ్ళ ఫారం ఇక్కడ చేపల ఫారం పెట్టుకునే పరిస్థితి అది. ఇలా రాంగ్ రూట్లోకి వెళ్తే అప్పుడు ఆ లక్షలన్నీ పోయినట్టే కదా. ఆ లక్షలన్నీ కనీసం గోల్డ్ కొనుక్కున్నా బ్యాంకులో డిపాజిట్ చేసినా లాభమే కదా. తెలుసుకోవాలి. ఈ తెలుసుకోవాలంటే ఏం చేయాలి? తల్లిదండ్రులు ఖచ్చితంగా వాళ్ళ పిల్లలకి జాతకాలు రాయించుకోవాలి. పదకొండు వయసు పన్నెండు వయసు లోపు రాయించేసేయాలి. పన్నెండు వయసు ఎందుకు రాయాలని చెప్పానంటే థర్టీన్ అంటే టీనేజ్ స్టార్ట్ అవుతుంది. Thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen teenage. చెడిపోవడమైనా బాగుపడమైనా ఏమైనా కూడా అదే దశ. ఈ దశలో పిల్లలు ఎలా ఉంటారంటే ఆడపిల్లలు మగపిల్లలైనా సరే వాళ్ళకి ప్రపంచంలో శత్రువులు అనేవాళ్ళు ఎవరంటే తల్లిదండ్రులే, ఇంకెవరు ఉండరు వాళ్ళకి. చస్తే తల్లి మాట తండ్రి మాట వినరు. పైగా తల్లిదండ్రులు ఏమనుకుంటారంటే బా మా పిల్లలు బంగారం అనుకుంటారు. మీ పిల్లలు బంగారమా ఇత్తడా అనేది మీ ఇంటి పక్క వాళ్ళకి తెలుస్తుంది, మీకు తెలియదు. వాళ్ళకి తెలిసి మీకు తెలిస్తే కానీ మీరు అర్థం చేసుకోలేరు. కళ్ళు వాళ్ళ ప్రేమ అనేది కళ్ళు మూసుకుపోతాయి, నేను కాదంటలేదు. మీరు చూడండి ఒక్కసారి పది పదకొండేళ్ళ పిల్లలు రాయించనివ్వండి, వాళ్ళ మెంటల్ టెస్ట్ నేను చెప్తాను. అదే కాదు, చిన్నప్పుడు పిల్లలు రాయించుకుంటే, ఐదేళ్ల పిల్లలు రాయించుకుంటే వాళ్ళని రేపు పొద్దున ఏ కాన్వెంట్లో చేర్పించాలో చెప్తా. ఏ కాన్వెంట్ అంటే జాన్సన్ నారాయణ కాదు, బ్లూ డ్రెస్ ఉన్న కాన్వెంటా, రెడ్ డ్రెస్ ఉన్న కాన్వెంటా, వైట్ డ్రెస్, వైట్ లాగా శనివారం ఉంటుంది, గ్రీన్ డ్రెస్సా, పింక్ డ్రెస్సా, ఇవి దీన్ని బట్టి ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. దీనికి ఎగ్జాంపుల్ ఏంటంటే ఒక ఒకరికి ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, ఇంటి దగ్గరగా ఏదో ఒక బ్లూ కాన్వెంట్ ఉందనుకోండి, ఆ బ్లూ కాన్వెంట్లో రాముడు లక్ష్మణుడు ఇద్దరిని వేస్తారు. అందులో రాముడు విపరీతంగా చదువుతాడు, చాలా బ్రిలియంట్గా చదువుతాడు. ఈ లక్ష్మణుడు నత్తు నత్తు నత్తుగా ఉంటుంది. ఈ లోపుగా వీళ్ళు ట్రాన్స్ఫర్ అయ్యి ఇంకో ఊరు వెళ్తారు. అక్కడికి దగ్గరగా రెడ్ కాన్వెంట్ దొరుకుతుంది, ఆ కాన్వెంట్లో వేస్తారు. జనరల్గా పిల్లలిద్దరు పక్క పక్కన ఉన్నప్పుడు ఒక చోట వేస్తారుగా. అప్పుడు ఈ లక్ష్మణుడు రైజ్ అవుతాడు, ఈ రాముడు డౌన్ అవుతాడు. ఏమిటంటారు?
That is called ఆ గ్రహం ఉచ్చపడితే ఆ గ్రహానికి సంబంధించిన డ్రెస్ ఉన్న కాన్వెంట్లో చదివితే చదువు బాగా వస్తుంది, బ్రేక్ అవ్వదు. ఇది నేను గ్యారంటీ ఇస్తాను. కావాలంటే మీరు నేను రుజువులు కూడా ఇప్పిస్తాను, ఎలా తెలుస్తుంది. అంచేత ఇది జాగ్రత్త పిల్లలు కూడా రాయించుకోండి. ఎందుకు పిల్లలకి అప్పుడే మా పిల్లలు చిన్నపిల్లలేనండి, ఇప్పుడే కాదు కదండి, పెళ్ళు కదండి అని వాళ్ళు అంటారు. పెళ్ళు అయ్యేవాళ్ళు రాసుకోండి రా బాబు అంటే, ఆ ఏదో అవుతుందండి మాకు, మేము లవ్ మ్యారేజ్కే వెళ్తాం అంటారు. లవ్ మ్యారేజ్ అవుతుందా అవదా అని చెప్పేది నేను చెప్తాను ఖచ్చితంగా. నేను అవుతుందంటే అయి తీరుతుంది, అవ్వదు అంటే అవ్వదు, అయినా కొట్టుకుని వాళ్ళు బయటకు వస్తారు ఖచ్చితంగా. ఇవన్నీ జరుగుతాయండి, ఉన్నాయి. చెప్పగలిగిన వాడు ఉండాలి. చెప్పగలిగిన వాడు ఇప్పుడు మనకి కంటి నొప్పి వచ్చి కంటిపోటు వస్తే I doctor దగ్గరికి వెళ్ళి, పంటిపోటు వస్తే డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళి ఎలా వెళ్తామో సరి అయిన వ్యక్తిని సెలెక్ట్ చేసుకోవాలి. ఏదో మనం యూట్యూబ్లో చూసేసి ఎవరో రకరకాల రకరకాల రకరకాలు చెప్తారు, చెప్పినంత నమ్మేస్తామా? మీకు చిన్న ఎగ్జాంపుల్, ఒక పెద్ద మెడికల్ షాప్ ఉందనుకోండి, ఒక నలభై యాభై ఏళ్ళ నుంచి మెడికల్ షాప్ ఉండి ఆ ఓనర్ ఉన్నాడు అనుకోండి, వాడు ఈ మధ్యకాలంలో పాస్ అయిన డాక్టర్ల కంటే కూడా చాలా గ్రేట్ నాలెడ్జ్ ఉంటుంది, మెడికల్ నాలెడ్జ్. ఎందుకంటే ఓ ఇరవై ముప్పై డాక్టర్లు ప్రిస్క్రిప్షన్ వాడు చూస్తుంటాడు, వాడు బాగా ట్రీట్మెంట్ ఇస్తాడు. ఇచ్చినంత మాత్రం వాడి దగ్గరికి వెళ్ళిపోయి ఏదో నార్మల్గా తలపోటుకి కాళ్ళ నొప్పికి బిళ్ళలు తీసుకుంటాం కానీ క్యాన్సర్కిను వీటికి బీపీలకి ఇచ్చుకోలేం కదా ట్యాబ్లెట్లు. అలాగేంటంటే ఇప్పుడు గుళ్ళో ఉండే, ఇప్పుడు సపోజ్ మా బ్రాహ్మణుల్లో చాలామంది గుళ్ళో పురోహితులు కూడా నాలెడ్జ్ ఉంటుంది కాదంటే వాళ్ళకి అది అది మెయిన్ కాదు, మాకు ఇది మెయిన్. మెయిన్ అంటే మేము సబ్జెక్ట్ మెయిన్ అదే చదువుకున్నాం కాబట్టి మేము చెప్పగలుగుతాం. అంటే నేను గొప్ప చెప్పట్లా, ప్రయత్నం చేయండి. నా దగ్గరికి వస్తారు ఎవరు కొంతమంది, వైఫ్ ఉన్నది ఇద్దరు పిల్లలు తీసుకొచ్చారనుకోండి, నాలుగు జాతకాలు రాయమంటారు. వద్దండి ఒక జాతకం రాయించుకోండి అంటారు. మీ మీకు ఎవరిది కావాలో ఒక జాతకం రాయించుకోండి, అది మీకు నచ్చితే మిగతా నలుగురు రాయించుకొని చెప్తా. ఎందుకంటే నలుగురు రాయించుకుంటే నాలుగు కాలు ఇరవై నాలుగు వందలు వస్తాయి నాకు, అది కాదు క్వశ్చన్. వాళ్ళకి నచ్చాలి, నచ్చితే కానీ నేను మిగతా వాళ్ళకి చెప్పను. నచ్చింది చెప్పండి గురుగారు మాకు నచ్చింది ముగ్గురిది రాయండి అంటారు, అప్పుడు రాస్తుంటాను. నా పద్ధతి అది. చిన్న ఇంకోటి ఎగ్జాంపుల్ ఏంటంటే, పుల్లారెడ్డి స్వీట్ దగ్గరికి వెళ్ళాం, ఒక కిలో జిలేబీ ఇవ్వమన్నాం. వాడు చూస్తుంటాడు. అప్పుడు మనం ఏం అడుగుతాం, ప్రతి వాడు అడిగే క్వశ్చన్ ఏంటి, ఏమంటే ఫ్రెష్ అయినా తాజాగానే ఉంటా అంటాడు. ఎవడైనా అదే బాగుంటుందండి నాకు పాత రోజుది అంటాడు ఎవడైనా అంటాడు, నా సరుకు బంగారమే అంటాడు. అప్పుడు అయినా కూడా మనం నాటమ్మో చిన్న ముక్క ఇవ్వండి సార్ అంటాడు. వాడు చూస్తుండే ఆగండి అని చిన్న ముక్క నోట్లో వేసుకుంటాం, బాగుందనుకోండి కిలో ఇవ్వండి అంటాం, లేకపోతే వద్దండి మైసూరుపాకి ఇవ్వండి అంటాం. అవునా కదా? ఇది కూడా అంతే. మమ్మల్ని కూడా మీరేమీ ఇదక్కలే చూడాలి, పరిశీలించాలి, ఎలా చెప్పారో వినాలి, కరెక్ట్గా చెప్పారో లేదా చెప్పాలి. నేను ప్రతి కస్టమర్ దగ్గర నేను చెప్పిన తర్వాత వాళ్ళని అడుగుతాను, మీకు కస్టమర్ సాటిస్ఫాక్షన్ ఎంత ఉంది చెప్పండి అమ్మా, పదికి ఎన్ని మార్కులు వేస్తారు వేయండి అంటాను. వేస్తారు భగవంతు ఎవరు ఏదో, నాకు ఎవరు కూడా ఐదు లోపు ఎవరు వేయలే, ఎవరు వేసినా టెన్ నైన్ ఎయిట్ అలాగే ఉంటాయి. అది గొప్పతనంగా నేను చెప్పుకోవట్లేదు, చెప్పకపోతే ఎవరు తెలుస్తుంది, నేనే సెలబ్రిటీని కాదు, నా నేను చెప్పుకోవాలి కదా. అది అవునా కాదా గురుగారు నిజం చెప్పారు అబద్ధం చెప్పారు మీకు అర్థం అవ్వాలి కదా. రండి ఒకసారి ప్రయత్నం చేయండి. జాతకం లేదండి మా పరిస్థితి అలాగంటారు, దానికి మార్గం ఉంది. భారతదేశంలో అన్ని విద్యలు ఉన్నాయి, కావాల్సింది వెతుక్కోవడానికి దానికోసం మనం పరిశోధించాలి, ఎక్కడ దొరుకుతాయని తెలుసుకోవాలి.
అది ఆలోచన. ఇప్పుడు దానికి కూడా ఏంటంటే సూర్య చాలా మాట్లాడతాడు. అయితే దానికి ఏంటంటే నాడీశాస్త్రం అని చెప్పి తమిళనాడు వాళ్ళది ఉంటుంది, నాడీశాస్త్రం అని చెప్పి. అక్కడికి మనం మీ డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళని తీసుకెళ్తాను నేను. మగవాళ్ళు అయితే కుడిచే వేలుముద్ర వేయాలి, ఆడవాళ్ళు ఎడంచే వేలుముద్ర వేయాలి. కుడిచే వేలుముద్ర వేసి అలా కూర్చోండి, మీ పేరు, మీరు పెళ్ళి ఉంటే మీ భార్య పేరు, మీ నాన్నగారి పేరు, మీ అమ్మగారి పేరు, వాళ్ళు ఉన్నారా లేదా, అలాగే మీకు అన్నయ్యలు ఎంతమంది ఉన్నారు, బతుకున్న వాళ్ళు పేర్లు రావు, అన్నయ్యలు ఎంతమంది ఉన్నారు, అక్కలు ఎంతమంది ఉన్నారు, చెల్లెళ్ళు ఎంతమంది ఉన్నారు, తమ్ముళ్ళు ఎంతమంది ఉన్నారు, మేనమామలు ఎంతమంది ఉన్నారు, మీరేం చదువుకున్నారు, మీ నాన్నగారికి మీ వై మీ నా మీ అమ్మగారు ద్వితీయ వివాహమా మొదటి వివాహమైనా, తర్వాత మీరేం చదువుకున్నారు, మీకు ఎంతమంది పిల్లలు, అబ్బాయా అమ్మాయా, అమ్మాయి అబ్బాయా, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇన్ని విషయాలు వస్తాయి. ఇవన్నీ మ్యాచ్ అయితేనే ఆ డేట్ ఆఫ్ బర్త్ వస్తుంది. ఆ డేట్ ఆఫ్ బర్త్ మెయిన్ లీఫ్లో తీస్తాడు. ఆ మెయిన్ లీఫ్ నేను తీసుకొస్తే నా దగ్గరకు నేను రాసుకుని నేను మీకు జాతకం రాసి నేను ఆరు వందల రూపాయలు తీసుకుని నేను జాతకం రాసిస్తాను. దానికి కొంచెం ఖర్చు ఎక్కువ అవుతుంది. అలా చెప్పిన రిజల్ట్స్ రాకపోతే మీరు కట్టిన ఆ డబ్బులు నేను వాపసిస్తాను. చూడండి, ఖచ్చితంగా ప్రయత్నం చేయండి. ఇప్పటిదాకా నూట ఎనభై ఆరు మందిని తీసుకెళ్ళా ఈ ఇరవై ఏడు సంవత్సరాల్లో. సాయిబులు వచ్చారు, క్రిస్టియన్స్ వచ్చారు, హిందువులు వచ్చారు. అంచేత సబ్జెక్టులు అన్నీ ఉన్నాయండి. శాస్త్రం నమ్మండి. మన భారతదేశంలో లేనిది ఎక్కడా ప్రపంచంలో లేదు. మన వేదాల్లో ఉన్నవే అన్నీ ఇప్పుడు అందరూ కూడా తీసుకెళ్ళి వాళ్ళు అన్నీ చేసుకుంటూ వస్తున్నారు. అంచేత మనం మనం ముందు మన గౌరవం, మనం మన దేశాన్ని మనం గౌరవించుకోవాలి, మన శాస్త్రాన్ని మనం గౌరవించుకోవాలి, మన తెలుగు భాషను మనం గౌరవించుకోవాలి. అది లేకపోతే ఇప్పుడు తల్లి అనేది నమ్మకం, కరెక్ట్. తల్లి అనేది గ్యారంటీ, న్యాచురల్. తండ్రి నమ్మకం. ఎవరు చెప్తారు? అమ్మాయి చెప్తుంది, డాడీ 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 కాదు కూడా నాన్నగారు, నాన్న నాన్న అంటాం, నాన్న అంటాం. అలాగేంటంటే శాస్త్రంలో అన్నీ ఉంటాయి. ఒక్కసారి ప్రే అవునా కాదనే పరిశీలించుకోవాలి. పరిశీలించుకుని వీళ్ళు కరెక్ట్గా చెప్పారా లేదా అనుకో మీ నిర్ణయం మీరే తీసుకోవాలి. సరే, డాక్టర్ దగ్గరికి వెళ్తాం, ఏదో మన మన రిపోర్ట్ అని చూస్తాడు. సపోజ్ మన చెయ్యి విరిగింది, మన ఎక్స్రే మనమే తీసుకు తీసుకుంటాం, తీసుకుని వెళ్తాం డాక్టర్ దగ్గరికి. మనం ముందు ఎక్స్రే తీయగానే ఇలా చూసుకుంటూ ఉంటాం, డాక్టర్ గారు మనం పిలిచేలోపుగా ఇలా చూసుకుంటూ ఉంటాం. ఎందుకు? ఎక్కడ పగిలిందో చూసుకుందామని. మీకు తెలుస్తుందా? తెలియదు. డాక్టర్కి చూపిస్తే ఆ డాక్టర్ ఇలా లైటింగ్లో పెట్టి స్కెచ్ పెన్ తీసుకుని ఇక్కడ చూడండి, ఇక్కడ విరిగిందండి మీ చెయ్యి అంటాడు. అవునా కదా? అలా మేము చెప్పాలి, తప్పదు అది. మీరు రావాలి, మీరు వస్తే మేము చూసి చెప్తాం. చెప్తే మీరు ఖచ్చితంగా కన్విన్స్ అవుతారు. కన్విన్స్ అయితేనే ముందుకు రండి, లేకపోతే మీరు ఆరు వందలు కాదు కదా ఐదు పైసలు కట్టక్కలు మీరు వెళ్ళిపోవచ్చు. శాస్త్రం అనేది ఉంది, ఇలాగ అన్ని విషయాలు తెలుస్తాయి. అష్టమ స్థానంలో అనారోగ్యాలు తెలిసినట్టు, భాగ్యస్థానంలో తొమ్మిదో స్థానంలో మీకు వచ్చే సంపాదనలు ఇవన్నీ తెలిసినట్టు, పదో స్థానంలో ఉద్యోగాలు తెలిసినట్టు, పదకొండో స్థానంలో అయాచితంగా కలిసి వచ్చే ఏమైనా లాటరీలు, పూర్వీకుల ఆస్తులు, పిత్రార్జితాలు, ఏమైనా లంకి బిందెలు ఇలాంటివి తెలుస్తాయి. పన్నెండో స్థానం ఖర్చు. మీరు చెప్పే ఖర్చు దుబారా ఉంటుందా, వేస్ట్ ఖర్చు చేస్తారా, లేకపోతే మంచి ఖర్చు చేస్తారా? మంచి ఖర్చు అంటే ఒక సెల్ కొనుక్కోవడం, భార్య పిల్లలకి ఏదో బట్టలు కొనుక్కోవడం, లేదా ఒక ఇల్లు కొనుక్కోవడం, లేకపోతే ఏదో ఒక వెహికల్ కొనుక్కోవడం, ఇలాంటి మంచి ఖర్చు. లేదా ప్యాక్ ఆడుకోవడం, ఈ గ్యాంబ్లింగు, బెట్టింగు అవి పనికిరాని ఖర్చు అవుతుంది. ఇలాగా పన్నెండు భావాలు తెలిస్తే జాతకంలో. జాతక చక్రం వెరీ ఇంపార్టెంట్. అది లేకపోతే నేను చెప్పిన పద్ధతిలో మీరు తీసుకోండి. జీవితంలో మనకు తెలియకుండా ఎన్నో వేలు వేలు లక్షల లక్షలు ఖర్చు పెడతాం. ఒక్కసారి మీ జీవితం కోసం కొంత అమౌంట్ ఖర్చు పెట్టుకుని ఆ నాడీశాస్త్రం చూపించుకోకూడదు? చూపించుకుని జాతకం తీసుకుని ఖచ్చితంగా జాతకంలో మీకు ఇంకా ఎంత ఎంత వివరంగా ఉంటుందంటే, నేను వచ్చేటప్పుడు చెప్తాను, వాళ్ళని అడుగుతాను. మనం అక్కడికి వెళ్ళేటప్పుడు మీరు ఏం చేస్తారంటే, మీ ఇంట్లో మీ పెద్దవాళ్ళని అడిగి, అంటే తల్లిదండ్రి ఉంటే తల్లిదండ్రి, లేకపోతే అన్న అన్న అక్క ఏమన్నా ఉంటే వాళ్ళని అడిగి, మీరు వేసంకాలం పుట్టారా, శీతాకాలం పుట్టారా, వర్షాకాలం పుట్టారా, ఇవన్నీ తెలుసుకోమంటాను. తెలుసుకుని రమ్మమంటాను. అలాగే కొంతమంది బండ గుర్తులు ఉంటాయి తల్లికి, దీపావళిలోకి రెండో రోజు పుట్టావురా, లేదు బతుకమ్మ పండగలకి ముందు పుట్టావురా, లేదు ఆషాఢ ఏదో వినాయక చవితి వెళ్ళిన ఐదో రోజు పుట్టావురా, ఇలాగ ఒక బండ నమ్మకాలు ఉంటాయి. ఇంకా కొంతమందికి మంగళవారం పుట్టావురా, వాళ్ళ వాళ్ళ శుక్రవారం అయిందిరా, ఇలా మాట్లాడతారు. ఇవన్నీ కూడా నోట్ చేసుకునండి, అవన్నీ టాలీ అవుతాయి అక్కడ. మీ వాళ్ళు ఇచ్చిన ఆ వివరాలన్నీ కూడా ఆ నాడీ శాస్త్రంలో మనకు చెప్పిన డేట్ ఖచ్చితంగా టాలీ అవుతాయి. కేవలం వేలుముద్ర మీద వేలుముద్ర మీద కొన్ని వేల సంవత్సరాల క్రితం మహర్షులు తపస్సులో కూర్చుని ఒక్కొక్క వంశవృక్షం రాసేశారు. సపోజ్ గౌడ్స్ అనుకోండి, కౌండిన్య గోత్రం ఒక ఋషి తీసుకున్నాడు. కౌండిన్య గౌడ్స్ అందరికీ కౌండిన్య ఉంటుంది. కౌండిన్య గోత్రం అంతా ఒక ఋషి రాశాడు. ఎన్నాళ్ళు రాశాడు? రాబోయే ఒక వెయ్యి సంవత్సరాలు రాసేశాడు. రాబోయే ఒక వెయ్యి సంవత్సరాలు, రెండు వేల సంవత్సరాలు రాశారు. పైగా అక్కడికి వెళ్ళే వాళ్ళు ఎవరు వెళ్తారు? అది ఉన్నవాళ్ళే వెళ్తారు. ఆ ఇంటి పక్క వాడు కూడా వెళ్ళడు. ఆ జాతకం అక్కడ ఉంటే, ఆ పత్రం అక్కడ ఉంటేనే వాడు వెళ్తారు, లేకపోతే వెళ్ళరు. చాలా బాగుంటుంది. నేను కనీసం అంటే ఇరవై ఏడు సంవత్సరాల నుంచి ఒక చోటకే తీసుకెళ్తుంటాను. ఖచ్చితంగా బాగా జరుగుతోంది, అందరూ హ్యాపీ ఫీల్ అవుతున్నారు. అందులో ఉంటాయి పరిహారాలు ఉంటాయి, పరిహారాలు కూడా చేసుకుని చేసుకుంటాం, చేసుకోలేము చేసుకోలేము. అలాగే డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు అన్నీ చెప్పిన తర్వాత, ఏమండి మీరు ఈ ఇంజక్షన్ చేయించుకోండి, లేదు ఈ ట్యాబ్లెట్ వేసుకోండి, ఇవేం కుదరదండి, మీకు చిన్న ఆపరేషన్ ఉంటుంది, ఒక పాతిక వేలు తెచ్చుకోండి, యాభై వేలు తెచ్చుకోండి అంటాడు. ఏం చేస్తాం? ఖచ్చితంగా మన దగ్గర డబ్బు లేకపోయినా బంగారం పెట్టు, రెండు రూపాయలు వడ్డు, ఐదు రూపాయలు వడ్డు తెచ్చుకుంటాం, తెచ్చుకుని చేయించుకుంటాం. అర్జెంటుగా రోజుల్లోనే చేయించుకుంటాం. కారణం ఏంటి? ప్రాణంతో సమస్య, ప్రాణం చచ్చిపోతామని. మేము కూడా ఒక కైండ్ ఆఫ్ మైథాలజీ డాక్టర్స్ అంటారు మమ్మల్ని. జ్యోతిష్కులు కూడా ఒక రకమైన డాక్టర్సే. మేము ఇచ్చిన ఆ పరిహారం చూసుకోవాలి మీరు. చూసుకుని ఫలితాలు అనుభవించి, అనుభవించకపోతే వచ్చి అడిగితే మేము ఇస్తాం వాపస్. వాళ్ళు ఎవరు డాక్టర్ ఎలా ఇస్తారు? లక్ష రూపాయలు ఖర్చు పెట్టు, ఏదో నీకు ఆపరేషన్ ఫెయిల్ అయిందంటే సారీ అంటారు. అందుకంటే ఏం లేదు, అది కాదు, తప్పది. మాది శాస్త్రం. శాస్త్రంలో అలాగా అయాచితంగా డబ్బులు తీసుకోకూడదు. జరగాలి, జరిగితేనే వినాలి. వినతర పరిహారం మేము చెప్పింది పూర్తిగా పాటించాలి. పాటించి చేసుకుంటేనే అది జరుగుతాయి. అంటే సగం సగం చేస్తే అయ్యేది కాదు. దయచేసి వినండి, మీరు శాస్త్రాన్ని నమ్మండి. ఏమాత్రం అవకాశం ఉన్నా రండి, వచ్చి ఆన్లైన్లో కానీ మీరు ఫోన్, నా నెంబరు ఇచ్చున్నాను, ఆ నెంబర్కి ఫోన్ చేసి మీరు మీ పిల్లల యొక్క డీటెయిల్స్ వాట్సాప్లో వాళ్ళ పేరు, పేరు అంటే ఇంటి పేరుతో సహా, ఇంటి పేరు అంటే పూర్తి పేరు అక్కర్లేదు, ఇనిషియల్ బిఓ సిఓ ఏదో ఉంటుంది కదా, తో పేరు, date of birth, time of birth అనేది ఉదయం పుట్టారా రాత్రి ఏ ఏఎమ్మా పిఎమ్మా పెట్టాలి. టైం కరెక్ట్గా తెలియదండి, తొమ్మిది పది మధ్య పుట్టినట్టుంటాం, చాలు తొమ్మిది పది ఉదయం అని చెప్తే చాలు, నైన్ థర్టీ తీసుకుంటాం, నేను తేడా ఏం రాదు, ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ తేడా వస్తుంటాయి, అయితే ప్రాబ్లం ఏం లేదు. ఏ ఊళ్ళో పుట్టారు, ఆ ఊరు కొంచెం టౌన్లో ఉన్నది ఊరైతే మంచిదే, మళ్ళీ లేదంటే మీ ఇంటికి దగ్గర మీ మీ పల్లెటూరు దగ్గరగా ఉండే టౌన్ పేరు ఇచ్చినా సరిపోతుంది, లేదా జిల్లా హెడ్ క్వార్టర్ ఇస్తే సరిపోతుంది. ఇప్పుడు హైదరాబాద్ ఉందనుకోండి, హైదరాబాద్ చుట్టుపక్కల టూ హండ్రెడ్ కిలోమీటర్స్ దాకా కూడా ఒకటే హైదరాబాద్ తీసుకున్నా మాకేమైనా నష్టం రాదు, కరెక్ట్గానే వస్తుంది, మీ నక్షత్రం అన్నీ టాలీ అవుతాయి, మేము ఇచ్చే రిజల్ట్స్ అన్నీ జరుగుతాయి. అంచేత తర్వాత మీ గోత్రం పెట్టాలి. గోత్రం కూడా నేను ఈ మీకు ఇచ్చే బుక్కు యాభై పాయింట్లు రాసిస్తాను. ఆ యాభై పాయింట్లు ఈ బుక్ ఈ ఈ గోత్రం కూడా పెడతా. ఎందుకంటే రేపు పొద్దున్న పెద్దవాడు కొంచెం పెద్దవాళ్ళు అయిన తర్వాత వాళ్ళకి ఏమైనా సం ఏమైనా ఒక కథలో కార్యాలు చేయాలంటే గోత్రం అడుగుతారు. అరే అప్పుడు మా తాత చెప్పలేదే అనుకుంటారు, వద్దు, అది రికార్డ్ అయిపోయి ఉంటే బాగుంటుంది. అంటే గోత్రం ఖచ్చితంగా అడుగుతాను నేను. మరి గౌడ్స్ అందరికీ కౌండిన్య గోత్రం ఉంటుంది. మరి క్రిస్టియన్స్ ముస్లిం సంగతి ఏంటి? వాళ్ళు ఏమంటారు, వాళ్ళది ఏమంటామంటే దైవకుల గోత్రం పెడతాం. అంటే దేవుని యొక్క, అంటే మనందరూ కూడా దేవుని పెట్టడమే. ఎడితే మనకి హిందువులం కాబట్టి మనకి గోత్రాలు ఉంటాయి, వాళ్ళకి గోత్రాలు ఉండవు కాబట్టి వాళ్ళకి దైవ కుల గోత్రమే పెడతాం. క్రిస్టియన్స్ అయినా హిందూస్ అయినా ముస్లిమ్స్ అయినా దైవ కుల గోత్రమే పెడతాం. నా దగ్గర చాలామంది ఉన్నారు, కనీసం వెయ్యి పదిహేను వందల మంది ఉన్నారు. అలాగే వాళ్ళు ఉంటారు, అన్ని అన్ని వాళ్ళు ఉన్నారు. నాకు వాళ్ళలో కూడా కస్టమర్స్ ఉన్నారు. వాళ్ళు పాత బస్సు నుంచి వస్తారు, నా దగ్గరికి ముహూర్తాలకు వస్తారు. నికా మీరు పెడితేనే మేము చేసుకుంటాం నికానే. కొంతమంది నాకు ముస్లిం సోదరులు ఉన్నారు. అందుకే నా గుర్తు నా your lucky group seven six eight అని ఉంటుంది. Sir seven six eight eight అండి, ముస్లిం పేరు సెవెన్ ఎయిట్, అది సెవెన్ ఎయిట్ సిక్స్, ముస్లిమ్స్ది సెవెన్ ఎయిట్ సిక్స్, నాది సెవెన్ సిక్స్ ఎయిట్. ఏమిటా సెవెన్ సిక్స్ ఎయిట్? నాకు న్యూమరాలజీ తెలుసు కాబట్టి your lucky group, యువర్కి ఏడు, లక్కీకి ఆరు, గ్రూప్కి ఎనిమిది, సెవెన్ సిక్స్ ఎయిట్ కలిపితే ఏడు ఆరు పదమూడు ఎనిమిది మూడు ఎనిమిది ఇరవై ఒకటి మూడు అంటే గురుడు. నా లక్కీ నెంబర్ గురుడు. అందుకోసం నేను ఆ నెంబర్ పెట్టుకున్నాను. ద్వితీయ స్థానంలో ఉంటాడు నాకు, అందుకే నేను అలా ఏర్పాటు చేసుకున్నాను. నేను పేర్లు పెడతాను, తర్వాత ఏమో మీకు ముహూర్తాలు పెడతాను, వాస్తు చెప్తాను, ఉంగరాలు చెప్తాను, నవరత్న ఉంగరాలు చేయిస్తాను, అన్నీ గ్యారంటీస్ ఉంటాయి. పెళ్లి సంబంధాలు చెప్తాను, నేనే రూపాయి తీసుకోను. నా దగ్గరే అబ్బాయిలకి అమ్మాయిలు, అమ్మాయిలు అబ్బాయిలు ఉంటారు కాబట్టి సజెస్ట్ చేస్తాను. మీరు మీరు మాట్లాడుకోవాలి, నాకు ఏ విధంగానూ బాధ్యత ఉండదు. నేను చేయగలిగిందల్లా ఆ వధువులిద్దరిది పొంతన చూస్తా, కొంత డబ్బు తీసుకుని పొంతన చెప్తా, బాగుంది మీరు చూసుకోవచ్చు అంట. అన్న తర్వాత మీరు మీరు ప్రయత్నాలు చేసుకోవాలి. నాకు ఏ రకంగానూ అందులో నాకు బాధ్యత లేదు, అర్థం చేసుకోండి. ఏమండి, ఇది విషయం. నమస్కారం. మళ్ళీ ఇంకోసారి ఇంకో విషయంతో మిమ్మల్ని కలుస్తాను. మీ M S R Murthy, South and Park, L B Nagar, Hyderabad. నమస్కారం.